సంది మాకు యూరియాతో సతాయించుడు. ఐదు గంటలకు రమ్మన్నా, నేను ఐదు గంటలకు వచ్చిన. మా హాస్పిటల్ ఉంది. నా పిల్లాడు పడిపోయాడు. నా పిల్ల పిల్లాన్ని పసల కాడ తోలి నేను ఇప్పుడు వచ్చిన, ముఖం కూడా కడగకుండా వచ్చిన. నాకు కావాలి యూరియా. లేక లేదంటే అచ్చంపేట సొసైటీ కాడ ఈ అచ్చంపేట యూరియా లేదని బోర్డు పెట్టాలి. మేము రాము, అచ్చంపేటలో యూరియానే దొరకలేదని. ప్రైవేట్ వాళ్ళు నాలుగు వందలకి యూరియా దొరుకుతుంది ఎట్లా? గవర్నమెంట్కి యూరియా ఎట్లా లేదు? వాళ్ళ అనుమతి లేదు.
ఆ యూరియా కావాలన్నా మనకు యూరియా లేదు. ప్రైవేట్ యూరియా యూరియా అమ్ముకుంటుండ్రు. ఆ? మనకు యూరియా గవర్నమెంట్ యూరియా పంపిస్తలేదు. ఎట్లా మళ్ళా మా పరిస్థితి ఎట్లా? ఆ ఓట్లు ఓట్లు వేయించుకున్నారు, ఇది జారిండ్రు. మనకి ఇప్పుడు యూరియా లేదు, ఏం లేదు. ఏం పరిస్థితి మళ్ళీ ఇది? ఏం గవర్నమెంట్ ఇది? ఆ? ఇదే దాని కొరకే వచ్చినాం, ఇది ధర్నా చేస్తున్నాం మేము.
నా పేరు దేవి. అది ఐదు గంటలకు వచ్చినాం సార్. ఇగో ఇప్పటిదాకా మా పిల్లలు జిల్లలు ఇల్లు సంసారం ఇవాళ వస్తుంది ఇస్తామని అన్నా బాగుంటుంది. ఏది ఇస్తలేరు. లేకపోతే పర్మిట్లు అన్నా తీసుకుపోతాం. ఏడలేవు, చేపలు దొరకలేదు. రోజు వస్తాం, రోజు తిరుగుతాం. యూరియా యూరియా బస్తాలు ఒకటే బస్తా ఇస్తున్నారు. లైన్లో నిలబెడుతున్నారు, పోలీసు వాళ్ళకి చేస్తున్నారు. రెండు బస్తాలు కూడా ఇస్తలేరు. గోస మేము లేడీస్ వచ్చి ఇగో ఈ బాధలు చేస్తున్నాం. ఇస్తామని అంటే ఇవ్వాలి, లేకపోతే రాదు, ఏడన్నా తీసుకొని రాని అని కూడా అనవచ్చు. ఏదంటలేరు. మా పరిస్థితి ఇగో ఇట్లా ఉంది. చిలకల యూరియా చల్లాలంటే యూరియా లేదు. వాళ్ళతోటి మాట్లాడితే అసలు మాట్లాడరు, ఏం చేయరు. పోన్రి ఏమో మాకు తెలియదు అని అంటారు. లైన్ నిలబెడతారు. లైన్లో దొరికిన వాళ్ళకి ఇస్తారు, దొరకని వాళ్ళకి ఇస్తలేరు, ఏం చేస్తలేరు.